అధికారులు, రాజకీయ నాయకులు ఇప్పుడు మరి ఒక్క నెల రెండు నెలలు సమయం ఇవ్వండి, అందరూ కూడా స్వచ్ఛందంగా ఖాళీ చేస్తారంటే ఏ మాత్రం పట్టించుకోకుండా, ఏ మాత్రం లెక్క చేయకుండా, అంటే ఒక పేదలంటే ఈ కూటమి ప్రభుత్వానికి లెక్కలేదా? పేదల జీవితం అంటే మరి వారికి లెక్కలేనితనమా అని ఒక్కసారి మేము అడుగుతా ఉన్నాం. ఏదేమైనా ఇక్కడ ఎవరైతే నిరుపేద ప్రజలు ఉన్నారో వాళ్ళకి ఆల్టర్నేట్ గా మీరు టిడ్కో ఇల్లు ఇస్తారా, లేకుంటే రెండు సెంట్ల స్థలం ఇస్తారా, ఏదనేది క్లియర్ చేసిన తర్వాతే వేకెట్ చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరు అంతకు ముందే ఖాళీ చేయించాలని మరి municipal department, electrical department, police department, R and B, revenue అందరు కలిసి మరి సామాన్య ప్రజల పైన మీ పెత్తనం ఏంటని కూడా అడుగుతూ ఉన్నాం. ఒక పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం లాగా పేదల పైన మీ యొక్క అజమాయిషీ ఏంది, మీ పెత్తనం ఏంది? మీరు సొంతంగా ఎవరు కూడా ఇక్కడ ఆ క్వార్టర్స్ ని ఎత్తుకొని పోయేదేం లేదు, ఆ కబ్జా చేసేదేం లేదు. కేవలం సమయం ఇవ్వండి. ఇంతకు ముందు కొన్ని నెలలు ఇచ్చినామంటున్నారు, ఇప్పుడు కేవలం ఒక్క నెల రెండు నెలలు మాత్రమే అవకాశం ఇవ్వండి అని తర్వాత స్వచ్ఛందంగా ఖాళీ చేస్తామని చాలా మంది కూడా ఇక్కడ అంటున్నారు. అయినా వాళ్ళ పేదల మాటలు లెక్క చేయకుండా, పేదల సమస్యలు వినకుండా, పేదలు మరి మరి సమస్యలు ఎవరు చెప్పుకోవాలి? ఈ అధికార పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళ యొక్క స్థితిగతులు, వీళ్ళ బాధలు, కష్టాలను వాళ్ళు ఖచ్చితంగా బాధ్యత ఉండాలి. ఖచ్చితంగా వీళ్ళ సమస్యకు పరిష్కారం చూపాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి, స్థానిక ప్రజాప్రతినిధులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చాలా మంది కూడా అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ లో వాళ్ళ పిల్లలను చదివించడం కోసం మరి స్కూళ్ళల్లో, మరి పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రైవేట్ స్కూళ్ళల్లో వదిలి మరి వాళ్ళ జీవనం సాగిస్తా ఉన్నారు. మరి అట్లాంటిది వాళ్ళ పిల్లల జీవితాల యొక్క చదువు నాశనం అవుతుందన్న, పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుందంటే కూడా ఈ కూటమి ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండడం చాలా సిగ్గుచేటని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజు ఓట్లేసిన ప్రజలు ప్రజా ప్రతినిధికి మరి సమస్యలు చెప్పుకోకుండా మరి ఎవరికి చెప్పాలి? ఏమన్నా మరి ఈ రోజు ప్రజలు సమస్యలు పట్టకుండా ప్రజాప్రతినిధులు దున్నపోతు మీద వర్షం ఏ విధంగా పడితే ఎట్లా ఉంటుందో ఈ రోజు ప్రజాప్రతినిధులు కూడా ఆ రకంగా వ్యవహరించడం చాలా సిగ్గుచేటని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ఏపీసీ క్వార్టర్స్ లో చాలా మంది పేదలు, నిరుపేదలు, నిరాశ్రయులు, ఒంటరి మహిళలు, చాలా మంది వృద్ధులు, క్యాన్సర్ పేషెంట్లు, పక్షవాత పేషెంట్లు, మరి ఎంతో మంది కూడా మరి వాళ్ళ అనారోగ్యాలకు గురై వాళ్ళు పండు ముసలి వాళ్ళు, ఎటువంటి ఆశ్రయం లేని వాళ్ళు క్వార్టర్స్ లో ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి తక్షణమే మీరు యుద్ధ ప్రాతిపదికన టిడ్కో ఇండ్లు ఇస్తారా, స్థలాలు ఇస్తారా, వాటన్నిటిని చూపించి వెంటనే మీరు ఈ రోజు చూపిస్తే రేపే కాల్ చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇంకొకటి, చాలా మంది అధికారులు అంటున్నారు మరి ఎవరెవరో క్వార్టర్స్ అన్నింటినీ రెంట్లకిచ్చుకున్నామని. మేము దాని గురించి మాట్లాడం, ఏదో అసాంఘిక కార్యకలాపాలు జరుపుతారని మేము దాని గురించి మాట్లాడం. మరి ప్రభుత్వ అధికారులు ఎందుకున్నారు? పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? మీరు ఇన్నేళ్ళు పొద్దునిద్ర పోయి ఈ రోజు వీళ్ళని మెడబట్టి కెంటే ప్రయత్నము ఎంతవరకు మానవత్వం ఉందని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే రెంట్లకిచ్చుకున్నారో, ఎవరైతే అసాంఘిక కార్యక్రమాలు జరుపుతున్నారో అట్లాంటి వారిని గుర్తించి చర్యలు తీసుకోండి. మేము వద్దంటున్నామా? అసలు సామాన్య ప్రజల పైన, పేదల పైన పెత్తనం ఏంటి? ఇప్పటికిప్పుడే ఖాళీ చేసుకోవాలంటే వీళ్ళకి రెంట్ ఎవరు ఇస్తారు? ఏ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే కడతాడా రెంట్లు, లేదంటే మరి అధికారులు కడతారా? మరి వాళ్ళకి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత అధికారులకి, ప్రజాప్రతినిధులకు ఉందని కూడా మేము రాయలసీమ విద్యార్థి నాయకులుగా డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా వీళ్లకు ఆల్టర్నేట్ గా మీరు ఆశ్రయం కల్పించేంత వరకు ఖచ్చితంగా ఈ పోరాటం కొనసాగుతుంది. లేని పక్షంలో తప్పకుండా మీకు రాబోయే రోజుల్లో మీ పార్టీని కానీ మీ పదవులు కానీ ఖచ్చితంగా వాటి దిగే గద్దె దిగేంత వరకు మా పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, పేదలను దృష్టిలో పెట్టుకొని మీరు వీలైనంత త్వరగా టిడ్కో ఇండ్ల ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ ఆశ్రమం ఏర్పాటు చేసి వీళ్ళని వేకెట్ చేయించాలి. అంతేగాని ఉన్నటువంటి బయటికి వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళాలి? ఏ ఎమ్మెల్యేలు ఏమైనా ఇండ్లు ఇస్తారా? లేదంటే అధికారులు ఏమన్నా బంగ్లాలు ఇస్తారా? వీళ్ళు ఎక్కడ ఉండాలి? వాళ్ళకు వాళ్ళని ఇప్పుడు రెంట్ కట్టమంటే ఎక్కడి నుంచి కడతారు? మీకు ముందుగానే ఇప్పుడు ఒకటే నెల రెండు నెలలు గడువు ఇవ్వండి, వాళ్ళు స్వచ్ఛందంగా ఖాళీ చేస్తారు. మీరు మరి బయటికి వెళ్తే ఐదు వేలు ఆరు వేలు మరి రెంట్ కట్టుకోవాలంటే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? ఇది పేదల ప్రభుత్వమా? ఇది పేదల పక్షాన ఉందా లేదా? ఇది పేదలకు మంచి చేయాలని ఉందా? పేదల సమస్యలు పరిష్కరించాలని ఉందా లేదా? మీరు కేవలం మీ వేళ మీరు వెళ్ళి పేదలను అణగదొక్కాలనుకున్నారా? పేదలను సర్వనాశనం చేయాలనుకున్నారా? పేదల జీవితాలతో చెలగాటమాడాలనుకున్నారా? ఏదో ఒకటి ప్రజలకు సమాధానం చెప్పండి. ముఖ్యంగా మరి ఆ క్వార్టర్స్ గవర్నమెంట్ క్వార్టర్స్ సంబంధించి ఆ స్థలాల్లో మరి లా యూనివర్సిటీ కడతారా, లేకుంటే మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పేదలు కడతారా? మరి అదే విధంగా మరి ఏ హైకోర్టు కడతారా? ఏ కడతారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈ అధికారులకు ఉంది, ఈ రాజకీయ నాయకులకు ఉంది. కానీ ఎవరు కూడా తేలుగుట్టిన దొంగల్లాగా ఎవరికి వాళ్ళే సైలెంట్ గా ఉండి పేదలు ఈ విధంగా రోడ్డున పడి ఈ ఎండ మరింటి ఎండలో మరి వాళ్ళు ధర్నా చేస్తుంటే, వాళ్ళు బాధపడతా ఉంటే, కష్టపడతా ఉంటే ఏ రాజకీయ నాయకుడు, ఏ అధికారి కూడా ఎవరు స్పందించలేదంటే ఇది ప్రజాస్వామ్యమా, లేకుంటే ఇంకొకటి ఏమన్నా ఇది ప్రజలకు సంబంధించిందా, లేకుంటే కేవలం రాజకీయ నాయకులు అధికారులే అనుకుంటున్నారా? కాబట్టి మీకు ఇంకా మానవత్వం ఉంటే ఈ పేదల పరిష్కారం చూపి తర్వాత ఖాళీ చేయించాలని, ఈ పేదలను కనుక వీళ్ళ జీవితాలతో ఆడుకుంటే చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తున్నాం.